పహల్గామ్ ఉగ్రదాడిలో మన రాష్ట్రానికి పక్కన ఉన్న రాష్ట్రం ఏపీ నుంచి అమరుడైన మురళీ నాయక్ గిరిజన బిడ్డ ఇప్పుడు పహల్గామ్ ఉగ్రదాడిలో మరణించడం జరిగింది. దానికి మీ పార్టీ తరపున కానీ ఏదైనా సహాయ సహకారాలు అందించారు అక్కడ?
పంపించారు కదా. అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పార్టీ స్పందించింది. అక్కడ కూటమి ప్రభుత్వం కూడా మెరుగైనటువంటి ఆయనకి నష్టం ఆ కుటుంబాన్ని ఆదుకున్నది. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళారు, మా పార్టీ వాళ్ళు స్వయంగా వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు గారు వాళ్ళ యొక్క ప్రభుత్వం వెళ్ళింది. మా పార్టీ జాతీయ పార్టీ అనేక మంది వెళ్ళారు. వారికి అన్ని విధాల ఆ యొక్క కుటుంబానికి అండగా ఉన్నది. వారికి అన్ని విషయాలలో వాళ్ళకి ఆర్థిక విషయాలు కావచ్చు, వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం కావచ్చు, వాళ్ళ యొక్క భరోసా ఆ కుటుంబానికి ఇవ్వటంలో కావచ్చు, అన్ని విధాల సహాయ సహకారాలు. ముఖ్యంగా ఒక గిరిజన బిడ్డ సశక్తితో ఎదిగి ఈ దేశాన్ని కాపాడటం కోసం అమరుడైన విషయంలో పెద్ద ఎత్తున దేశమంతా కూడా ఒక ఆయన స్ఫూర్తిగా తీసుకుంది. మనం ఈ యొక్క తెలంగాణలో కూడా అనేక మంది చూసాం. మనం మురళీ నాయక్ గారు ఒక హీరో, నిజమైన హీరోలు ఈరోజు తెర మీద నటించే వాళ్ళు కాదు, మురళీ నాయక్ లాంటి వాళ్ళు ఈరోజు హీరోలని ఈరోజు నేటి యువత భావించింది.
అవును. అవును.
ఒక నేటి యువతకి ముఖ్యంగా మురళీ నాయక్ గారి యొక్క లాంటి ఒక జీవితం ఆదర్శమైంది ఈరోజు. కాబట్టి ఆయనను స్ఫూర్తిగా ఈరోజు అనేక మంది తీసుకొని ఆర్మీలో జాయిన్ అవ్వటం కోసం చాలామంది ఉత్సాహంగా పోతున్నారు.
అవును.
అటువంటి ఆయన ఈ దేశం కోసం బలైనా కూడా అనేక మంది స్ఫూర్తిని ఇచ్చిండు.
అవును.
ఆయన యొక్క స్ఫూర్తిని తప్పకుండా బీజేపీ ఈ అటువంటి స్ఫూర్తిని ప్రజలకు తీసుకెళ్తుంది, వారి యొక్క త్యాగాన్ని ప్రజలకు తీసుకెళ్తాం. ఈ యువతకి, ముఖ్యంగా నేటి యువతకి మురళీ నాయక్ యొక్క జీవితాన్ని ఆదర్శంగా మేము.